హలో అందరికీ, మరి ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. షుగర్ ఉన్న వాళ్ళు ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఎలా అనిపిస్తుంది? గుడ్ గుడ్డా? ఇవి వచ్చేసి రెడ్ బెండ అనమాట. ఇవి షుగర్కి చాలా చాలా మంచిదంట. సో ఇవి నార్మల్గా వచ్చేసి 1 kg 350 rupees అలా ఉంటాయి. కానీ మన గార్డెన్లో మాత్రం ఇలా మొక్కలు వేసుకున్నాను. ఇవన్నీ కూడా నాటువే అనమాట, నో హైబ్రిడ్. ఇక్కడ కన్నా చాలా కాసాయి ఇప్పటికీ. మేము టూర్కి వెళ్ళినప్పుడు అమ్మమ్మ చాలా వరకు హార్వెస్ట్ చేసిందంట, చెప్పింది తను. ఫ్రెష్ బెండకాయలు ఇంత ఎండాకాలంలో కూడా మంచిగా కాస్తున్నాయి. చూసారా కాయలు? చీదర పెడుతుంది. చూసారా? ఈ బెండకాయలు వచ్చేసి డే బై డే హార్వెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలా త్వరగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట.